WhatsApp కి బదులుగా కొత్త భారత్ మెసెంజర్ యాప్. మనమంతా ఎక్కువగా వాడే మెసెంజింగ్ యాప్ ఏది? ఖచ్చితంగా WhatsApp. కానీ ఇప్పుడు మన దేశంలోనే ఒక కొత్త యాప్ లాంచ్ అయింది, Arattai Messenger. ఇది నిజంగా WhatsApp రీప్లేస్ చేస్తుందా లేక వేరే ఒక ఆప్షన్ లా మాత్రమే ఉంటుందా? చూద్దాం. అరాటాయ్ అంటే ఏమిటి? అరాటాయ్ అనేది ఒక మెసేజింగ్ యాప్. చాటింగ్, ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకోవడం, ఆడియో వీడియో కాల్స్ చేసుకోవడం అన్ని ఇందులో చేయొచ్చు. దీన్ని మన ఇండియా కంపెనీ అయిన Zoho డెవలప్ చేసింది. Zoho అనేది ఒక చిన్న కంపెనీ కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వాడుతున్న పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ. దీంట్లో ఉన్న ముఖ్యమైన features: free cloud storage, group audio video calls, end to end encryption, movements అనే స్టేటస్ లాంటి ఫీచర్. ముఖ్యంగా డేటా సర్వర్లు ఇండియాలోనే ఉంటాయి. అయితే WhatsApp రీప్లేస్ చేస్తుందా? ఇది అంత ఈజీ కాదు. ఎందుకంటే భారతదేశంలోనే WhatsApp 500 మిలియన్ల కంటే ఎక్కువ యూజర్లు ఉన్నారు. అలవాటు కావడం కష్టమే, కానీ మేడ్ ఇన్ ఇండియా అనే ట్యాగ్ వల్ల చాలా మంది ట్రై చేసే అవకాశం ఉంది. నాకు ఇందులో బాగా నచ్చిన పాయింట్లు ఏమిటంటే, మేడ్ ఇన్ ఇండియా, డేటా భారత్లోనే స్టోర్ అవుతుంది, Zoho వంటి పెద్ద కంపెనీల సపోర్ట్ ఉంది. WhatsApp కి ఒక మంచి ఆప్షన్. కానీ దీనికి ఇంకా యూజర్లు రాలేదు. WhatsApp లెవెల్ కి రావడానికి టైం పడుతుంది. కొత్త యాప్ కి అలవాటు కావడానికి ప్రజలకు కూడా సమయం పడుతుంది. మొత్తం మీద అరాటాయి మంచి ఆరంభం. ఇండియా యాప్ కాబట్టి మనం సపోర్ట్ చేయొచ్చు. మీ అభిప్రాయం ఏమిటి? అరాటాయిని వాడాలని అనిపిస్తుందా లేక WhatsApp కే కట్టుబడి ఉంటారా? కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఎస్ట్రూత్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. జై హింద్.